మనలో అనేకులు కష్టాలు వచ్చినప్పుడు, ప్రతికూలమైన పరిస్థితులు వచ్చినప్పుడు, మోయలేని భారాలు మోయవలసి వచ్చినప్పుడు వారి నోటి వెమ్మటి వచ్చేటువంటి ఆ మాట, అయ్యో నా వల్ల కాదు, నా పని అయిపోయింది, నేను నాశనం అయిపోయాను, ఇక నా జీవితం ఇంతే, దేవుడు నన్ను మర్చిపోయాడు, ఈ జీవితం వ్యర్థం, చస్తే బాగుండు, నేను చచ్చిపోతా. ఇవండి మనలో అనేక మంది కష్టాలకి శ్రమలకి స్పందించేటువంటి తీరు తెన్నులు. కానీ బైబిల్లో కొంతమంది విశ్వాస వీరులు మనకంటే అధికంగా చాలా శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు, ప్రతికూలమైన పరిస్థితులు, వారి సామర్థ్యానికి మించినటువంటి కష్టాలు వచ్చినప్పుడు వారు ఎలా స్పందించారు, వారు ఎలా ప్రభువుని స్తుతించారు, ఎలా దేవుని చిత్తాన్ని చేశారు, ఎలా ఆత్మ సంబంధంగా మాట్లాడారో ఈరోజు మనం నేర్చుకోవాలి. Welcome to the Grace Time. బైబిల్లో ప్రతికూలమైన పరిస్థితులు వచ్చినప్పుడు విశ్వాస వీరులు ఎలా స్పందించారో నీకు అర్థమైతే ఈ దినం మొదలుకొని, ఈ క్షణం మొదలుకొని అదే విధంగా నువ్వు స్పందించడానికి ప్రయత్నం చేస్తావు, పోరాడతావు అనే సదుద్దేశంతో పరిశుద్ధాత్ముడు నాకు అనుగ్రహించినటువంటి ఆలోచనలు మీ ముందు పరుచుచున్నాను. నా ప్రియమైన సహోదరి సహోదరులరా, వినండి. అబ్రహామును దేవుడు పిలిచాడు. అప్పుడు అతని పేరు అబ్రాము. దేవుడు ఎన్నో వాగ్దానాలు చేశాడు. అనేక వాగ్దానాల్లో ఒకానొక వాగ్దానం ఏంటంటే, నీ సంతానాన్ని ఆకాశ నక్షత్రాల వలె, ఇసుక రేణువుల వలె మారుస్తానని. ఆ వాగ్దానం నెరవేర్చబడడానికి దాదాపుగా 25 సంవత్సరాలు పట్టింది. ఈ 25 సంవత్సరాల తర్వాత దేవుడు అద్భుతమైన ఇస్సాకునిచ్చాడు. ఇస్సాకు పెరుగుతున్నాడు, పెద్దవాడవుతున్నాడు, టీనేజ్లోని కూడా వచ్చాడు. ఇప్పుడు ఒక దినాన్ని అబ్రాహాముతో మాట్లాడుతున్నాడు. అబ్రహామా, నువ్వెంతగానో ప్రేమిస్తున్న నీ ఏకైక కుమారుడైన ఇస్సాకు నాకు ఇవ్వు అని అడిగాడు. ఒకవేళ మీకు ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, లేదా ముగ్గురు పిల్లలు ఉన్నారనుకోండి, చాలామంది వాళ్ళ జీవితాల్లో ఒక్కళ్ళని సేవకు ఇవ్వమన్నా కానీ, మా అబ్బాయి డాక్టర్ అవ్వాలి, మా అబ్బాయి ఇంజనీర్ అవ్వాలి, నా కొడుకు విదేశాలు వెళ్ళాలి, ఓ రకరకాలుగా మాట్లాడతారు. కొంతమంది ఒకవేళ మీ కుమార్తెల్ని సేవకు ఇవ్వమంటే, మా అమ్మాయి డాక్టర్ అవ్వాలి, మా అమ్మాయి మంచి ఉద్యోగం చేయాలి, ఓ రకరకాలుగా చెప్తారు. ఒకవేళ ఈ పరిస్థితుల్లో మనం ఉంటే ఏమంటాం? మనలో కొంతమంది స్పందించే తీరు ఎట్లా ఉంటుందో తెలుసా? అయ్యో, నా కొడుకుని నేను నీకు ఇవ్వటమా? 25 సంవత్సరాలు ఎదురు చూసింది, ఎదురు చూసి కన్నది, పొందుకున్నది, మళ్ళా తిరిగి నీకు ఇవ్వటమేనా? నువ్వేం దేవుడు అయ్యా, ఎంత అన్యాయమా, నేనివ్వను అని అంటారు.
అంటారు, ఖచ్చితంగా అంటారు. చూడండి, మన క్రైస్తవుల ఇళ్లలోనే ఎవరైనా ఆప్తులు, ఇష్టలు, కుటుంబస్తులు చనిపోతే ఆ ఇంటి వారు ఏడ్చేటప్పుడు అనే మాట ఏంటో తెలుసా? దేవుడు నాకు అన్యాయం చేశాడు అంటారు. అవునా కాదా? అబ్రహాం ఏమన్నాడు చూడండి, దేవా నీ చిత్తం అన్నాడు. దేవుడు చూపించినటువంటి ఆ మోరియా పర్వతం వెళ్ళడానికి 3 దినాలు ప్రయాణం చేసి ఇక పనివారిని కొండ క్రింద పెట్టి తన కుమారుడిని తాను ఇద్దరు కూడా ఇక బయలుదేరుతా ఉన్నారు. ఈ కొండ ఎక్కేటువంటి క్రమంలో ఇస్సాకుకు ఒక అనుమానం వచ్చింది. నానా, కట్టెలు ఉన్నాయి, ఖడ్గం కూడా ఉంది, నిప్పు కూడా ఉంది, మరి బలిపశువు ఏది అని అడిగాడు. అప్పుడు అబ్రహాము అన్న మాట చూడండి, యెహోవా ఈరే, ఆయనే చూచుకొనును. ప్రజలు నిజంగా తన సొంత కుమారుని ఇవ్వవలసిన పరిస్థితుల్లో సైతం దేవుడు చూసుకుంటాడులే, మనకెందుకు అని అంత సునాయాసంగా ఎలా అనగలిగాడు? ఒకటేనండి, దేవునితో మనం ఎంత ఎక్కువగా నడుస్తామో, ఆయనతో ఎంత ఎక్కువగా గడుపుతామో, ఆయన మనతో ఎంత ఎక్కువగా మాట్లాడినట్లుగా వాక్యాన్ని ధ్యానిస్తామో, మనం అంత విశ్వాస సహితంగా మాట్లాడతాం. దేవునితో అత్యధికంగా నడిచేవారు మాత్రమే ఈ విధంగా మాట్లాడగలుగుతారు. ఈరోజు పిల్లలకి ఫీజులు కట్టలేని పరిస్థితుల్లో నువ్వు అనాలి, యెహోవా ఈరే. నీ కుమారునికి వివాహం ఆలస్యం అవుతుంటే నువ్వు అనాలి, యెహోవా ఈరే. నీ కుమారునికి ఉద్యోగం ఆలస్యం అవుతుంటే నువ్వు అనాలి, యెహోవా ఈరే. ఇల్లు కట్టబడటం ఆలస్యం అవుతూ ఉంటే నువ్వు అనాలి, యెహోవా ఈరే. నీ ప్రయత్నాలన్నీ కూడా సఫలం అవ్వకుండా విఫలం అవుతా ఉంటే నువ్వు అనగలగాలి, యెహోవా ఈరే. నీ సేవలో ఎన్నో నిందలు, ఎన్నో దౌర్భాగ్యమైన పరిస్థితులు వస్తున్నప్పుడు నువ్వు అనగలగాలి, యెహోవా ఈరే, యెహోవా ఈరే. ఆర్థికంగా చితికిపోతున్నప్పుడు నువ్వు అనగలగాలి, యెహోవా ఈరే. అనేక మంది నిన్ను నిందిస్తున్నప్పుడు, దూషిస్తున్నప్పుడు, నీ జీవితమే ఒక ప్రశ్నార్థకంగా మారినప్పుడు నువ్వు అనగలగాలి, యెహోవా ఈరే. ఈ వాక్యం వింటున్న నా ప్రియమైన సహోదరి సహోదరులారా, వినండి. మీ జీవితాలలో మీ సామర్థ్యానికి మించినప్పుడు, ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితులు ఎదురైనప్పుడు దేవునికి నువ్వు సంపూర్ణంగా అప్పగించుకొని నువ్వు చెప్పాలి, యెహోవా ఈరే, ఆయనే చూసుకుంటాడు. నిజంగా ఆ విశ్వాసమే అబ్రహామును ఘనపరిచింది. అబ్రహాము మొత్తానికి బలిపీఠం కట్టాడు, ఇస్సాకును పరుండు పెట్టాడు, కట్టేశాడు కాళ్ళు చేతులు. ఇక కత్తి ఎత్తాడు, ఖడ్గం ఎత్తాడు. దేవదూత వచ్చి, అబ్రహామా, ఆ చిన్నవారిని ఏం చేయొద్దు, నువ్వు మూలంగా నువ్వు దేవునికి భయపడుతున్నావని అర్థమైంది అంటాడు. కొన్ని కొన్నిసార్లు మన విశ్వాసాన్ని పరీక్షిస్తాడు, అనేక మందికి ఒక మార్గాన్ని తెరవడానికి మనల్ని వాడుకుంటాడు. అలాంటి సందర్భాల్లో నువ్వు చెప్పాలి, యెహోవా ఈరే. మరొక మాట చెప్తాడు. బైబిల్లో అత్యధికంగా శ్రమపరచబడిన ఒక వ్యక్తి, శ్రమల ద్వారా సువర్ణంగా మార్చబడినటువంటి ఒక వ్యక్తి, మీకు అర్థమైపోయింది, ఆయన పేరు యోబు.
యోబుకు చాలా శ్రమలు వచ్చినాయి. ఎలాంటి శ్రమలు అంటే మామూలు శ్రమలు కాదు. నీకు చిన్న శ్రమ వస్తే మందిరానికి మానేస్తావు, చిన్న శ్రమ వస్తే ఏ దేవుడు అంటావు, చిన్న శ్రమ వస్తే పాస్టర్ గారిని తిట్టుకుంటావు. చిన్న చిన్న శ్రమలు నిన్ను దేవునికి చాలా తేలికగా దూరం చేస్తాయి. కానీ యోబుకి ఎన్ని శ్రమలు వచ్చినాయి అంటే కన్నబిడ్డలందరినీ కోల్పోయాడు, పశు సంపదనంతటినీ కోల్పోయాడు, తనకున్న ఆరోగ్యం అంతా క్షీణించింది. తన ద్వారా ఎవరైతే సహాయం పొందారో వాళ్ళందరూ నిందించడం ప్రారంభించారు. యోబును చూచి ఒకప్పుడు భయపడి చేతులు కట్టుకునేవాడు అపహాస్యాస్పదంగా మాట్లాడుతున్నాడు. దేవుడే ఉంటే అలా ఎందుకు జరుగుతుంది అన్నట్టుగా దూషిస్తున్నాడు. చివరికి తన జీవితంతో ఇంతకాలం నడిచినటువంటి భార్య కూడా, అయ్యా ఈ శ్రమ నేను చూడలేకపోతున్నాను, ఇన్ని శ్రమలు వచ్చినా, పిల్లలు పోయినా, సమస్తం ఆవిరైపోయినా, ఇంకా నువ్వు చచ్చిపోవడానికి సిద్ధంగా ఉన్నా, ఇంకా దేవుడు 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 అంటావేంటయ్యా, దేవుణ్ణి దూషించ చావరాదా అని అన్నప్పుడు యోబు అన్న మాట చూడండి. ఆయన మనకు మేలు చేయటానికైనా కీడు చేయటానికి దేవుడు కాదా? ఆలోచించు. యెహోవా ఇచ్చెను, యెహోవాయే తీసుకొనెను, ఆయన నామానికి మహిమ కలుగును గాక. Praise the Lord. ఎంత గొప్ప అద్భుతమైన ప్రతిస్పందన. ఈరోజు నీకు శ్రమ వస్తే ఎవరెవరినో నిందిస్తున్నావు, దేవుణ్ణి కూడా దూషిస్తున్నావు, నీ సేవకుడిని నిందిస్తున్నావు, ఈ పాస్టర్లు ఇంతే చెప్తారులే అని అపార్థం చేసుకుంటున్నావు, ప్రార్థనకు పోయే వారిని చూసి తలలూచుతున్నావు, ఎల్లండి ఎల్లండి ఎంతకాలం వెళతారులే, నాకులాగా మీకు కష్టం రాకపోదా, మీకు కూడా అర్థం కాకపోదా అన్నట్లుగా చూస్తున్నావు. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, వింటున్నావా? శ్రేష్టమైన మాట పలికాడు, యెహోవా ఇచ్చాడు, యెహోవాయే తీసుకున్నాడు. ఈ వాక్యం వింటున్నా ప్రియ సహోదరి, నీ కుమార్తెను కోల్పోయావా? నువ్వు చెప్పగలగాలి, ఆయనే ఇచ్చాడు, ఆయనే తీసుకున్నాడు. నీ కుమారుని కోల్పోయావా? ఆయనే ఇచ్చాడు, ఆయనే తీసుకున్నాడు. నీ భర్తను కోల్పోయావా? ఆయనే ఇచ్చాడు, ఆయనే తీసుకున్నాడు. నీ భార్యను కోల్పోయావా? ఆయనే ఇచ్చాడు, ఆయనే తీసుకున్నాడు. నీ రక్త సంబంధికులు, ప్రాణ స్నేహితులు, అత్యంత ఇష్టులు, బంధువుల్ని కోల్పోయావా? ఆయనే మనకిచ్చాడు, ఆయనే తీసుకున్నాడు. దేవుడు లేకుండా ఏ బంధం లేదు, ఏ బాంధవ్యం లేదు, ఏ రక్త సంబంధం లేదు, ఏ డబ్బు లేదు, ఏ ఇల్లు లేదు, ఏ ఆరోగ్యం లేదు. ఆయనే సమస్తాన్ని మనకి ఇచ్చాడు. మనం పరాన్న జీవులమే, దేవుని కృప మీద ఆధారపడిన వ్యక్తులమే తప్ప మనకంటూ ఏమి లేదు సుమా. బట్టి మన జీవితాల్లో ఏ శ్రమ వచ్చినా అది దేవునికి తెలియకుండా రాలేదనేది గుర్తుపెట్టుకో. యోబును దేవుడు పునరుద్ధరించినప్పుడు గతంలో కంటే రెండంతలుగా ఆశీర్వదించాడని వ్రాయబడింది. ఈరోజు తాత్కాలికమైన శ్రమే, తాత్కాలికమైన నిందే, తాత్కాలికమైనటువంటి ప్రతికూలమైన పరిస్థితే అయినను యెహోవాయే ఇచ్చాడు, యెహోవాయే తీసుకున్నాడని నువ్వు చెప్పగలిగితే నీ ఆశీర్వాదం రాబో దినములలో రెండంతలుగా ఉండబోతా ఉంది. Praise the Lord. తన సామర్థ్యానికి మించి యుద్ధం వచ్చింది.
చుట్టుపక్కల పరిస్థితులన్నీ కూడా ప్రతికూలంగా ఉన్నాయి. 3 జాతులు కలిసి ఒక సైన్యంగా వచ్చాయి. ఒక్క యెహోషాపాతు మీద 3 రకాలైన జాతులు పడ్డాయి. అలాంటి పరిస్థితుల్లో భయపడ్డాడు యెహోషాపాతు. నా వల్ల కాదని అనుకున్నాడు. కానీ ఆయన చేసిన పని ఏంటో తెలుసా? ఆ దేశం ప్రజలందరినీ ఉపవాసం ఉండమన్నాడు. ఆరాధించి ఆరాధకులను పిలిచాడు. మంచిగా చక్కగా ప్రార్థన చేపిస్తా ఉన్నాడు. ఆయన ప్రార్థన చేస్తా ఉన్నాడు. యెహోషాపాతు దేవునికి ప్రార్థన చేస్తూ అన్నమాట వినండి, ఎంత విస్తారమైన సైన్యాన్ని జయించడానికి నాకు శక్తి చాలదు, నా దిక్కు నీవే, నా దిక్కు నీవే. దిక్కు లేని వాడికి దేవుడే దిక్కు అంటారు, నిజమే కదా? ఆయనే మనకి దిక్కు. దిక్కు లేని వాడికి దిక్కు ఆయనే, అన్ని దిక్కులు కలిగిన వాడికి దిక్కు ఆయనే, అందరూ ఉన్నవాడికి దిక్కు ఆయనే, ఎవరు లేని వానికి దిక్కు ఆయనే, సమస్తము సమృద్ధి కలిగిన వానికి దిక్కు ఆయనే, రిక్తునిగా మారిన వానికి దిక్కు ఆయనే. అందరికీ దిక్కు మనం ఆరాధిస్తున్న నజరేయుడైన యేసు. కాబట్టి మన జీవితాలలో మన శక్తికి మించిన పోరాటాలు వచ్చినప్పుడు, మన బలము చాలనప్పుడు, మన చుట్టూ పరిస్థితులు ఏది అనుకూలించినప్పుడు మనం చెప్పగలగాలి, నా దిక్కు నీవే, నా దిక్కు నీవే, నా దిక్కు నీవే, నా దిక్కు నీవే. నా ప్రేమ సహోదరి సహోదరులారా, ఎవరు ప్రేమించట్లేదని, ఎవరు సహకరించట్లేదని, ఎవరు నీకు సహాయం చేయట్లేదని, నాకు దిక్కెవరు లేరు, దేవుడు మర్చిపోయాడని అనుకుంటున్నావా? బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది, తన శక్తికి మించిన సైన్యాన్ని జయించడానికి యెహోషాపాతు ప్రార్థన చేస్తూ వాడిన పదం, అయ్యా నా దిక్కు నీవే. ఉదయకాలం చెప్పగలుగు, నా దిక్కు నీవేనయ్యా, ఎంతమంది ఉన్నా నాకు దిక్కు నీవేనయ్యా, ఎవరు లేకున్నా నాకు దిక్కు నీవేనయ్యా, నా దిక్కు నీవే, నాకు దిక్కు నీవే అనే ఆ చిన్న పదం చాలా శక్తివంతమైంది. దేవుని సింహాసనాన్ని కదిలించేది, నీ కొరకు తన దక్షిణ హస్తం చాపడానికి రేపేది. అందుకని నువ్వు జ్ఞాపకం చేసుకో, ఆయనే మనకు దిక్కు, ఆయనే మనకు దిక్కు. కాబట్టి ఎన్ని ప్రతికూలమైన పరిస్థితులు వచ్చినా నువ్వు చెప్పగలగాలి, నువ్వేనయ్యా, నువ్వు తప్ప నాకు ఎవరున్నారు. My dear brothers and sisters, చివరిగా ఒక భక్తుని జ్ఞాపకం చేసి ఈ సందేశాన్ని మనం ముగిద్దాం. 6 మూరల జానెడు కలిగినటువంటి గొలియాతుతో యుద్ధం చేయాల్సినటువంటి ఆ పరిస్థితి వచ్చినప్పుడు దావీదుకి ఎన్నడూ యుద్ధం చేయలేదు, యుద్ధాభ్యాసం లేదు, యుద్ధంలో ప్రవేశం లేదు. మరి అతను చూస్తేనేమో చిన్ననాటి నుంచి యుద్ధాభ్యాసం చేసిన వాడు, 6 మూరల జానెడు కలిగిన భయంకరమైన బలము కలిగిన వాడు. ఇతను చూస్తే బాలుడు, చాలా లేతప్రాయంలో ఉన్నాడు. కానీ అతనుకున్న ధైర్యం చూడండి. యుద్ధము యెహోవాదే. నీకెన్ని పరిస్థితులు వచ్చినా, శక్తికి మించిన భయంకరమైన పోరాటమే ఎదురైనా నువ్వు చెప్పగలగాలి, యుద్ధము నాది కాదు, యెహోవాది. నువ్వు ఒక ఉద్యోగం చేస్తున్నావా? ఈ ఉద్యోగంలో ఈ ట్రబుల్స్, ఈ స్ట్రెస్ నాది కాదు, దేవునిది. ఒక వ్యాపారం చేస్తున్నావా? ఈ వ్యాపారం నాది కాదు, దేవునిది.
చదువుకుంటున్నావా? ఈ చదువు నాది కాదు, దేవునిది. ఒక ప్రయత్నం చేస్తున్నావా? ఇది నా ప్రయత్నం కాదు, దేవునిది. సేవ చేస్తున్నావా? ఇది నా సేవ కాదు, దేవునిది, దేవునిది. ఎందుకంటే ఆయన నామంలో శక్తి ఉంది, ఆయన నామంలో సామర్థ్యం ఉంది, ఆయన నామంలో బలం ఉంది, ఆయన నామంలో కొండలను పెకిలించగలిగినటువంటి కృప దాగి ఉంది, ఆయన నామంలో శత్రువుని ఓడించగలిగినటువంటి అత్యధికమైన విజయం ఉంది. అందుకనే దావీదు యెహోవా యుద్ధము యెహోవాదే. ఈ మాట నువ్వు అనగలిగితే శత్రువు భయపడతాడు. ఎన్ని పరిస్థితులు వచ్చిన యుద్ధము యెహోవాదే, ఎన్ని కష్టాలు వచ్చిన యుద్ధము యెహోవాదే, ఎంతమంది శత్రువులు చుట్టుముంగిన యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. చూసారా, అబ్రహాము యెహోవా ఈరే అన్నాడు. యోబు యెహోవాయే ఇచ్చెను, యెహోవాయే తీసుకొనును అన్నాడు. యెహోషాపాతు మాకు దిక్కు నీవే అన్నాడు. దావీదు యుద్ధము యెహోవాదే. ఈ నాలుగు మాటలు నీ గుండెల్లో భద్రపరచుకో. ఏ కష్టం వచ్చినా అవన్నిటిలో ఈ మాటలు వాడు, విశ్వాసంతో పలుకు, నిశ్చయంగా విజయం నీదే. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా యేసయ్యా, ఈ ఉదయకాలాన అల్పుడైన నా ద్వారా నీ ప్రజలతో మాట్లాడిన ఈ శ్రేష్టమైన వాక్కుల కొరకు వందనాలు. ఎందరైతే అబ్రహాము వలె సందిగ్ధావస్థలో ఉన్నారో యెహోవా ఈరే అని చెప్పడానికి సహాయం దయచేయండి. ఎందరైతే యెహోషాపాతు వలె సామర్థ్యానికి మించిన పోరులో ఉన్నారో మాకు దిక్కు నీవే అని ప్రార్థించడానికి సహాయం దయచేయండి. ఎందరైతే యోబు వంటి శ్రమలలో చిక్కుకున్నారో అయ్యా యెహోవాయే ఇచ్చెను, యెహోవాయే తీసుకునని నమ్మకంగా పలకడానికి సహాయం దయచేయండి. ఎంతమంది అయితే అయ్యా దావీదు వలె అయ్యా తమ సామర్థ్యానికి మించిన భీకరమైన పోరులో చిక్కుకొని ఉన్నారు, యుద్ధము యెహోవాదే అని చెప్పడానికి సహాయం దయచేయండి. ప్రభువా, వారి సేవా జీవితాలలో, వారి విశ్వాస జీవితాలలో ఎదురవుతున్న ప్రతి పోరులో విజయం కొరకు ఈ మాటలు వాడి ప్రార్థించి నీ సన్నిధిలో కనిపెట్టడానికి సహాయం దయచేయండి. ప్రతి బలహీనత బలముగా మార్చబడునుగాక, ప్రతి కృంగుబాటు కృపగా మార్చబడునుగాక. మీరే మహిమ పొందండి. చదువుకునే వారికి, ఉద్యోగ ప్రయత్నాలు ఉన్న వారికి అయా సహాయం దయచేయండి. ఇంటి నిర్మాణ ప్రయత్నాలు చేస్తున్న వారికి నీ యొక్క దక్షిణ హస్తం అందించండి, ఆలోచన చెప్పి నడిపించండి. అయ్యా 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 గర్భఫలం లేని వారికి యేసు నామములో గర్భమును తెరవండి నాయన. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న వారికి అయ్యా అయ్యా సాటి అయిన సహకారాన్ని మీరు దయచేయండి. ఏ ప్రయత్నాలు చేస్తున్నారో ఆ ప్రయత్నాలు వర్ధిల్లజేయండి. ఈ రోజు చేస్తున్న ప్రతి ప్రయత్నంలో నీ ప్రియులను దీవించి ఆశీర్వదించమని, కృపనివ్వమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని నిశ్చయంగా దీవించి ఆశీర్వదించునుగాక. God bless you.